విశాఖ జీవీఎంసీ జోన్ ఎయిట్లో అవినీతి తేజం కంత్రీ వేషాలు. జేబు నిండితే గాని తేజేశ్వరుడికి కిక్కు రాదంటున్నాడు. గోపాలపట్నం అయినా కాకాని నగరైనా పైసామే పరమాత్మ అంటున్న టీపీఓ తేజేశ్వరరావు. అక్రమ కట్టడాలకు అడ్డంగా కొమ్ము కాస్తున్న కేటుగాడు. ఇంత జరుగుతున్న చోద్యం చూస్తున్న G V M C commissioner. G V M C chief city planner Suresh పేరు చెప్పి బరితెగింపు. మాపై ఉన్న అధికారులకు వాటాలు ఇవ్వాలంటూ అడ్డగోలుగా వసూళ్లు. అవినీతి తేజంపై ఏసీబీ దృష్టి సారిస్తే విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం. ఏపీ టుడే నిఘా నేత్రానికి చిక్కిన విస్తుపోయే వాస్తవాలు. అదనపు అంతస్తులు దగ్గరుండి వేయిస్తూ లక్షలు దండుకుంటున్న వైనం. పైసలు కొట్టండి, అక్రమ నిర్మాణాన్ని కట్టుకోండి అంటున్న టీపీఓ తేజ. అవినీతి తేజం లీలలు వరుస కథనాలు త్వరలో మీ ఏపీ టుడే న్యూస్లో.